బాగున్నాయి ఇక్కడ భోజనాలు? స్కూల్లో రెండిట్లో ఎక్కడ బాగున్నాయి? Very good. Menu board ఎక్కడుంది మీది? ఆ ప్రకారం వస్తున్నాయి అన్నీ? అన్నీ ఇస్తున్నారా ఆ విధంగా? ఈ 10th class వాళ్ళకి ట్యూటర్స్ ఉన్నారు, వస్తారా అండి? ట్యూటర్స్ పెట్టుకోవచ్చు కదా ట్యూటర్స్.
ఉన్నారు సార్, ఉన్నారు సార్, ఉన్నారు
మరేం పిల్లలు ఏం చెప్పట్లేదే. 1500 ఎంత ఇస్తాం కదా, ఇద్దరినో ముగ్గురినో పెట్టుకుని, ఇద్దరినేమో పెట్టుకునే దానికి ఉంది కదా.
సార్. 1500 ఇద్దరు పెట్టుకున్నారు సార్. ఇద్దరు అంటే ఒక్కొక్కరు వచ్చి రెండు సబ్జెక్టులు సార్.
అదే ఉన్నారమ్మా 10th క్లాస్కి వస్తున్నారా?
బయటకు వెళ్తుంది సార్.
ట్యూషన్ బయటికి వెళ్తున్నారు.
బయట సార్, పక్కనే సార్.
ఏ నా అర్థం కాలేదు నాకు. అంటే అక్కడికి పోతారా ట్యూషన్కు వాళ్ళ దగ్గరికి?
అవును సార్, ట్యూషన్ పాయింట్కి వెళ్తారు సార్.
ఆహా, ట్యూషన్ పాయింట్కి వెళ్తారా మీరు? 8 మంది వెళ్తున్నారా? 8 మంది ఎక్కడా? ఏ ఏ సబ్జెక్టులు వెళ్తారు? ఏ ఏ సబ్జెక్టులు వెళ్తారు? ఆల్ సబ్జెక్ట్స్కా? ఆహా, బాగానే ట్యూషన్ చెప్తారా? ఈవినింగ్ వెళ్తారా? మార్నింగ్ కూడా వెళ్తారా? సండే అయితే 3 పూటలు. ఆహాహా, ఓకే. ఈ అమౌంట్స్ వాళ్ళకి ఇచ్చేస్తారా?
వాళ్ళ అకౌంట్లో వేస్తాం సార్, టోటల్స్ అకౌంట్లో వేస్తాం.
అదేలేండి. ఇక్కడికి వస్తే ఏదైనా పిల్లలు 9th 8th వాళ్ళకి కూడా కొంచెం చూసుకోవడానికి బాగుంటుంది. 1500లకు రారేమో కదా ఇక్కడ దాకా.
అలాగే సార్, అరేంజ్ చేస్తాం.
కొంచెం ఎంకరేజ్ చేయండి స్కూల్స్లో, ఎందుకంటే మంచి అకామిడేషన్, బిల్డింగ్ బాగుంది, ఓన్ బిల్డింగు.
అలాగే సార్, అలాగే.
పిల్లలు కొద్దిగా మనకు వేరే క్యాస్ట్ కూడా పర్సంటేజ్ ఉంది కదా.
అవును సార్, బీసీఓసి కూడా ఉంది సార్.
అదే అదే కొద్దిగా వాళ్ళు కూడా జాయిన్ చేసుకోవచ్చు. కొంచెం స్కూల్స్లో మాట్లాడండి, హై స్కూల్స్లో పోయి కొంతమందిని ఎంకరేజ్ చేయండి సార్, మాకు నెంబర్ పెరిగితే బాగుంటుంది, మీకు కూడా ఈజీగా ఉంటుంది మెయింటైన్ చేసేది.
అలాగే సార్.
ఒక 70 మంది ఉంటే బాగుంటుంది అనమాట. బాగా కొంచెం అకామిడేషన్ 70 మంది సరిపోయేమైనా ఉంది కదా.
అవును సార్.
వంట వాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
ముగ్గురు సార్,
ముగ్గురు. కమాటి, వాచ్మెన్, ముగ్గురు కలిసి వంట చేసుకుంటారు.
కామాటి కుక్కు, వాచ్మెన్ సార్, ముగ్గురు ఉన్నారు సార్.
నైట్లు ఉంటారా వాచ్మెన్ ఇక్కడే?
నైట్ వాచ్మెన్ ఎక్కడ పడుకుంటారు సార్.
అదేలే. ఏం పేరు నీ పేరు?
Lucky sir.
Lucky. పూర్తి పేరు?
Kiran Kumar.
Kiran Kumar. Lucky నిక్నేమా? 4 ఇడ్లీ సరిపోతాయా? స్కూల్లో బాగానే ఉంటుందా?
బాగా.
ఈడ ఎగ్స్ ఇస్తారా? ఎన్ని పెడతారు ఎగ్స్? 6 రోజులు పెడతారా? చికెను 3 రోజులు. ఎన్ని ముక్కలు వస్తాయి? ఒక 3-4 వస్తాయా? టిఫిన్స్ అన్ని బాగానే ఉంటాయా?
అసతో మా సర్గమయ,
అసతో మా సర్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
మృత్యోర్మా అమృతంగమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. మీరు ఆదివారం అంతా బట్టలు ఉతుక్కోవడం అన్నీ చేసుకుంటారా? మీ పేరెంట్స్ వస్తారా ఆదివారం? అన్నీ దగ్గర దగ్గర అందరూ? ఊరు దూరం వాళ్ళు ఉన్నారా? స్కూల్లో ఎట్లుంది? చదువులు బాగా చెప్తారా? ఎవరైనా అధికారులు వస్తూ ఉంటారా ఎప్పుడన్నా? మీ ఏఎస్డబ్ల్యూ సార్ వస్తూ ఉంటాడా? వారానికి ఒకసారి వస్తాడా? మీ ఫ్రెండ్స్కి చెప్పండి ఇంకా చేరమని. మీ ఫ్రెండ్స్ని ఏమన్నా బాగుంది కదా ఇక్కడ, ఎక్కువ మంది 70 మంది ఉంటే బాగుంటుంది. టీచర్లు వస్తారు చదువులు మీ ట్యూషన్ చెప్పడానికి ఎక్కువ మంది ఉంటే కనుక. స్కూల్లో చిక్కీ ఇస్తున్నారా రోజు మార్చి రోజు? రాయి జావ ఇస్తారా? 5 రోజులు గుడ్లు ఇస్తారా? టీవీలలో చెప్తున్నారా మీకు? టీవీలలో బాగా అర్థమవుతుందా? డిజిటల్ టీవీలు ఏమంటారు మీరు? ప్యానల్. ఒకరికి ఎప్పుడైనా ఇడ్లీ ఒకటి ఎక్స్ట్రా కావాలంటే ఇస్తారా? 4 తెరిపిన వాళ్ళకి 4, కావాలన్న వాళ్ళకి ఇంకొక ఇడ్లీ పెట్టిస్తారు. చికెన్ బాగుంటుందా? బాగా తింటారా ఆ రోజు? గ్రేవీ వేస్తారా మంచిగా కావాల్సినంత? Okay, all the best all of you. బాగా చదువుకోండి. మీ తల్లిదండ్రులు ఇక్కడ పెట్టారు మిమ్మల్ని మంచిగా చదువుకోవడానికి. మంచి చదువుకోవాలా, చదువుకుంటేనే భవిష్యత్తు. చూడండి, కొంచెం మోటివేట్ చేయండి. స్కూల్స్కి పోయి హెడ్ మాస్టర్స్తో మాట్లాడి కొంచెం పిల్లలకు మోటివేషన్ ఇచ్చి మంచి హాస్టల్ బాగా రన్ చేస్తూ ఉన్నాం, ట్యూటర్స్ని కూడా పిలిపిస్తూ ఉన్నాం సాయంత్రం పూట అని చెప్పి కొంచెం 70-80 వరకు వస్తే బాగుంటుంది. మీరు నడిపేదానికి బాగుంటుంది, వంట చేసేదానికి బాగుంటుంది. మీకు ఇప్పుడు 10 మందికి వండేదానికి 50 మందికి వండేదానికి తేడా వచ్చింది. అట్లా మీకు ఇది వర్కౌట్ కావాలంటే 1400 రూపాయలు అట్లా తప్పదనమాట. ఓకేనండి, ఆల్ the best. బాగా చేయండి జాగ్రత్తగా.